Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఒకేసారి నాలుగు వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి జమ చేస్తారు, ఏ రైతులకు జమ అవుతుంది, ఇక ఈ డబ్బులు జమ కావాలంటే రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అప్పుడే మీరు ప్రతి వీడియోను కూడా మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలనైతే ఇస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కేంద్ర ప్రభుత్వం అయితే పదహారు విడతల డబ్బులనైతే విడుదల చేసింది. ఇక ఈ పదహారు విడత డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలా మంది రైతులకైతే డబ్బులు జమ కాలేదు. ఇక ఈ డబ్బులు జమ కాని రైతులందరూ కూడా కంగారు పడుతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన చేసింది. మరొకసారి రైతుల ఖాతాల్లోకి పదహారు విడత కింద రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నామని, రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని, ఈ డబ్బులను తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఇక అంతకంటే ముందుగా ప్రతి రైతు కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింకు, అలాగే వారి యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలని కూడా సూచించింది. అటువంటి రైతులకు మాత్రమే ఈ పెండింగ్ డబ్బులు పదహారు విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా పదిహేడో విడత కింద వచ్చే నెల మొదటి వారం లేదా చివరి వారంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడో విడత రెండు వేల రూపాయలు జమ అవుతుందని, మొత్తం ఒకేసారి రైతుల ఖాతాల్లోకి నాలుగు వేల రూపాయలను జమ చేస్తామని కూడా కేంద్రం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. తెలంగాణ రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.